భారీ వర్షాలతో శంషాబాద్ ఎయిర్పోర్టుకి రావాల్సిన విమానాలను దారి మళ్లిస్తున్నారు ఏవియేషన్ అధికారులు. ఇక కుండపోత వానలతో 5 విమానాలు దారి మళ్లించారు. ఎయిర్పోర్టుకు రావాల్సిన 3 ఫ్లైట్స్ విజయవాడకు మళ్లించినట్టు చెప్పారు అధికారులు. మరో 2 విమానాలను తిరుపతి, బెంగళూరుకు మళ్లించారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో వాతావరణం అనుకూలించకపోవడంతో దారి మళ్లించారు అధికారులు. భారీ వర్షాలతో శంషాబాద్ ఎయిర్పోర్టుకు రావాల్సిన విమానాలను దారి మళ్లిస్తున్నారు ఏవియేషన్ అధికారులు. ఇక కుండపోత వానలతో 5 విమానాలు దారి మళ్లించారు. ఎయిర్పోర్టుకు రావాల్సిన 3 ఫ్లైట్స్ విజయవాడకు మళ్లించినట్లు చెప్పారు అధికారులు. మరో 2 విమానాలను తిరుపతి, బెంగళూరుకు మళ్లించారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో వాతావరణం అనుకూలించకపోవడంతో దారి మళ్లించారు అధికారులు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అనిల్ అందిస్తారు. చెప్పండి అనిల్, శంషాబాద్కు రావాల్సిన ఫ్లైట్ల దారి మళ్లింపు డీటెయిల్స్ ఏంటి?
మాదిరి శంషాబాద్ కి రావాల్సినటువంటి కొన్ని విమానాలు, ఎందుకంటే మనకి గత 2-3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా సో ఈ రోజు కొంత ఎక్కువగా క్లౌడ్స్ రావడం వల్ల, అంటే ఎక్కువగా భారీ వర్ష సూచన ఇచ్చిన నేపథ్యంలో సో వివిధ ప్రాంతాల నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి రావాల్సినటువంటి దాదాపు 5 విమానాలను కూడా దారి మళ్లింపు చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ అయ్యే సమయంలో అక్కడ కొంత వాతావరణ పరిస్థితులు అనుకూలించిన ఎడల సో వీటిని దారి మళ్లించినట్టు తెలుస్తుంది. ఇక దాదాపు ఇప్పటికే 3 విమానాలు కూడా విజయవాడకు మళ్లించారు అధికారులు. మరొక 2 విమానాలను తిరుపతి అండ్ బెంగళూరుకి కూడా మళ్లించినట్టు తెలుస్తుంది. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా వాతావరణం పూర్తిగా కూడా అంటే మనకి క్లౌడీగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ కి ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ అధికారుల నుంచి తెలిపారు కాబట్టి సో ఇట్లా ఈ ల్యాండింగ్ సమయంలో కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో సో ఈ ఎయిర్పోర్ట్ ఈ ఎక్కడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి రావాల్సినటువంటి 5 విమానాలను కూడా దారి మళ్లింపు చేసినట్టు తెలుస్తుంది. ఇంకా ఈ వెదర్ కనుక అనుకూలించిన అయితే మరికొన్ని విమానాలను కూడా దారి మళ్లించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా వర్ష సూచన ఉంది కాబట్టి హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్రానికి సూచన చేసింది కాబట్టి సో ఈ ల్యాండ్ అయ్యే సమయంలో కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని దారి మళ్లించేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ మాత్రం ఈ ప్రయాణికులంతా కూడా మళ్ళీ తమ తమ ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకొని మళ్ళీ వారు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ కి రావాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ మాత్రం ఒక 5 విమానాలకు సంబంధించి ఈ దారి మళ్లించి చేసినట్టు తెలుస్తుంది. అందులో 3 విజయవాడకు, తర్వాత మరొక 2, ఒకటి తిరుపతికి, మరొకటి బెంగళూరుకి అయితే మళ్లించి చేశారు. సో వాతావరణం మళ్ళీ కనుక ఎప్పటిలాగే అంతా అనుకూలించినట్లయితే సో మళ్ళీ యథావిధిగా ఈ విమానాలు రాకపోకలు అనేది కొనసాగేటువంటి అవకాశం ఉంది. మాధురి.